హలో నమస్తే, journalist YNR. Telugu Desam party అంటేనే బీసీల పార్టీలుగా చెప్తూ ఉంటారు. బీసీల పార్టీగా ఆ పార్టీ ప్రచారం చేసుకుంటూ ఉంటుంది. భారత్ బీసీలకు రాజకీయ అధికారం కల్పించిన పార్టీగా తెలుగుదేశం పార్టీని చెప్తూ వస్తారు. భారత్ మొత్తం దేశంలో బీసీలకు అత్యధికంగా అవకాశాలు కల్పించింది మేమేనంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తుంది. రాష్ట్రంలో బీసీలకు అవకాశం, రాజకీయ ప్రాతినిధ్యం ఇచ్చిన పార్టీగా, ఇస్తూ ఉన్న పార్టీగా, బీసీలకు కేర్ ఆఫ్గా తెలుగుదేశం పార్టీని చాలా సందర్భాల్లో రాజకీయ సభల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తూ ఉంటారు. ఇటీవల jayaho bc అంటూ ఒక డిక్లరేషన్ కూడా ప్రకటించారు. బీసీలకు మేం తప్ప ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ఏం చేసింది లేదు అని చెప్తుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఒక్కరంటే ఒక్క బీసీకి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వట్లేదు. ఒక్కరంటే ఒక్క బీసీకి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వట్లేదు. చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో గతంలో కూడా బీసీలకు అన్యాయం చేస్తూ వచ్చారు. కానీ తంబళ్ళపల్లిలో గడిచిన 2 దఫాలుగా అక్కడ బీసీ అభ్యర్థికి శంకర్ యాదవ్కి అవకాశం కల్పిస్తూ వచ్చారు. గతంలో ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు. గడిచిన ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోయారు. సో శంకర్ యాదవ్ గడిచిన 4 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఆయన కాకుండా మరో వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ టికెట్ కేటాయించారు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి. దీంతో జిల్లాలో ఇంకా ఏ బీసీ సీటు కూడా, ఇంకా ఏ సీటు కూడా బీసీలకు ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. గతంలో తిరుపతి స్థానాన్ని 1-2 సందర్భాల్లో బీసీలకు ఇవ్వాలంటూ చర్చ జరిగింది. ఈవెన్ తిరుపతి స్థానానికి సంబంధించి కూడా బీసీలకు ఇచ్చే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తూ చేస్తూ వస్తున్న దాఖలాలు లేవు. తిరుపతిలో కూడా తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో బీసీల ఓట్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ ప్రధానంగా యాదవ సామాజిక వర్గం ఓట్లు గణనీయంగా ఉంటాయి. యాదవ సామాజిక వర్గానికి సంబంధించి మొత్తం జిల్లాలో తిరుపతి పట్టణంలో నరసింహ యాదవ్ చాలా సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. సో ఆయనకు కూడా అవకాశం కల్పించడం విషయం పక్కన పెట్టండి, ఆయనకు పార్టీ ఎవరికి అవకాశం కల్పించాలి అని ఐవీఆర్ఎస్ సర్వే చేస్తే ఆ సర్వేలో కూడా ఆయన పేరు లేకుండా చేశారు. సో ఈ రకంగా బీసీలను అవమానిస్తున్నారు. నరసింహ యాదవ్ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో తుడా చైర్మన్ పదవి ఇచ్చినప్పటికీ ఆయన్ను టీటీడీలో ఎక్స్ అఫీషియో మెంబర్గా లేకుండా చేశారు. గతంలో కాంగ్రెస్ సర్కార్లో తుడా చైర్మన్గా ఎవరుంటే వాళ్ళు టీటీడీలో ఎక్స్ అఫీషియో బోర్డు మెంబర్గా ఉండేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నరసింహ యాదవ్కి తుడా చైర్మన్ ఇచ్చి ఎక్స్ అఫీషియో మెంబర్గా లేకుండా చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తుడా చైర్మన్ మళ్ళీ ఎక్స్ అఫీషియో మెంబర్ అయ్యారు. సో బీసీలకు అవకాశం కల్పించినప్పటికీ వాళ్ళకు రావాల్సిన ప్రాతినిధ్యం రాకుండా తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటుంది లాంటి ఒక ఇంప్రెషన్ తిరుపతి నరసింహ యాదవ్ విషయంలో కనపడుతోంది. తాజాగా ఇస్తున్న ఎమ్మెల్యే టికెట్ల వ్యవహారంలో తంబల్లపల్లి టికెట్ని, బీసీ టికెట్ని తీసి ఓ పత్రికాధిపతి చెప్పారని, ఆఫ్రికాలో భారీగా లిక్కర్ వ్యాపారం చేస్తున్నారు, ఆయన దగ్గర బాగా లెక్క ఉందని ఆయన తీసుకొచ్చి అక్కడ టికెట్ ఇప్పించారు. నియోజకవర్గంతో ఏమాత్రం సంబంధం లేని, నియోజకవర్గంలో ఎప్పుడు పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయని ఒక వ్యక్తికి తీసుకొచ్చి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు టికెట్ ఇస్తే బీసీలంతా ఆయన కోసం పనిచేయాలా? గడిచిన 10 ఏళ్ళుగా నియోజకవర్గంలో పనిచేస్తూ కేసులను ఎదుర్కొంటూ కొట్లాటలు చేస్తూ పార్టీ కోసం పనిచేస్తున్న మేం మాత్రం మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి దూరంగా ఉండాలా?
మొత్తం జిల్లాలో ఉన్న ఒకే ఒక్క బీసీ సీట్ను కూడా బీసీలకు లేకుండా చేయడం వెనక తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఏంటి? తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారా, ఆ పత్రికాధిపతి నడిపిస్తున్నారా? ఆ పత్రికాధిపతి చెప్తే అభ్యర్థుల దగ్గర లెక్క ఉంటే, డబ్బులుంటే వాళ్ళకి టికెట్లు ఇచ్చేస్తారా? బీసీలు ఎందుకు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలంటూ chittor జిల్లా వ్యాప్తంగా బీసీలు రగిలిపోతున్న పరిస్థితి కనపడుతుంది. వేరాజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వన్నె కాపులకు మొత్తం జిల్లాలో ఇప్పటికే 2 ఎమ్మెల్సీలు ఇచ్చింది. కుప్పం నియోజకవర్గానికి సంబంధించిన భరత్ వన్నెకాపు, అలాగే సిపాయి సుబ్రహ్మణ్యం ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయనకి అక్కడ అవకాశం కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇద్దరు ఎమ్మెల్సీని chittor జిల్లా నుంచి ఇచ్చింది. ఇవ్వడం మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారి పైన అభ్యర్థిగా వన్నెకాపు సామాజిక వర్గానికి సంబంధించిన భరత్ని అభ్యర్థిగా ప్రకటించింది. అభ్యర్థిగా ప్రకటించడం మాత్రమే కాదు, భరత్ని గెలిపిస్తే మంత్రిని చేస్తామంటూ స్వయంగా జగన్మోహన్ రెడ్డి కుప్పం నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ప్రజలకు హామీ ఇచ్చారు. ఓ పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల ప్రాతినిధ్యం గురించి మాట్లాడుతూ బీసీలకు టిక్కెట్లు ఇస్తూ బీసీలకు మంత్రి పదవులు కూడా హామీ ఇస్తామంటూ చెప్తూ వస్తుంటే, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలని చెప్పుకుంటున్న జిల్లాలో బీసీ ఓటు బ్యాంకుని గంపగుత్తగా ఇప్పటివరకు దశాబ్దాలుగా తీసుకుంటూ వస్తున్న ఒక పార్టీ మొత్తం జిల్లాలో ఒక్క సీటు కూడా బీసీలకు ఇవ్వకపోవడం ఏంటి? ఇచ్చిన సీటును కూడా లాగేసుకొని ఎవరో పత్రికాధిపతి చెప్పారని ఒక లిక్కర్ వ్యాపారికి ఇవ్వడం ఏంటి? ఏం సమాధానం చెప్పి ఏ మొహం పెట్టుకుని బీసీల ఓట్లు తెలుగుదేశం పార్టీ అడుగుతుంది అనేది జిల్లాలో బీసీ సంఘాలు వేస్తున్న ప్రశ్న. తెలుగుదేశం పార్టీ వైఖరికి నిరసనగా, తెలుగుదేశం పార్టీ బీసీలకు టిక్కెట్లు నిరాకరించడానికి నిరసనగా జిల్లా వ్యాప్తంగా బీసీ సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ వైఖరిపైన మండిపడుతున్నాయి. గతంలో chittor జిల్లాలో రాజులకు కూడా ఒకటి రెండు సందర్భాల్లో అవకాశాలు కల్పించారు, ఒకటి రెండు సందర్భాల్లో రాజులకు కూడా టికెట్లు ఇచ్చారు. ఇప్పుడు అసలు రాజుల సామాజిక వర్గాన్ని కూడా పూర్తిగా పక్కన పెట్టేశారు. సో బీసీల పట్ల ప్రేమ బహిరంగ సభల్లోనూ, బీసీల పట్ల ప్రేమ కేవలం ప్రకటనలోనూ కాదు, నియోజకవర్గాల్లో టికెట్లు ఇచ్చే అంశంలో ఉండాలి. జిల్లాలో ఇప్పటికైనా ఇంకా ప్రకటించాల్సిన సీట్లలో బీసీలకు టికెట్ కేటాయించకపోతే తెలుగుదేశం పార్టీ పట్ల, తెలుగుదేశం పార్టీ వైఖరి పట్ల భారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉంటూ బీసీలు హెచ్చరిస్తున్నారు. చూడాలి, తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా వైఖరి మార్చుకుంటుందా, బీసీలకు టికెట్లు ఇస్తుందా, లేదా బీసీలు అవసరం లేదనుకున్న ఎన్నికలకు వెళ్తుందా అనేది చూడాల్సి ఉంది.